నా సీమంతం కోసం నేను చేసిన saree shopping minivlog అన్నమాట ఇది. So welcome to my pregnancy సిరీస్లో ఫిఫ్త్ మంత్లో సీమంతం శారీ వ్లాగ్ చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, బట్ ఖచ్చితంగా పోస్ట్ చేయాలి, ఎందుకంటే నన్ను చాలామంది అడుగుతున్నారు. అప్పటి నుంచి కూడా ఈ వీడియో పెట్టాలంటే నాకు అసలు కుదరనే లేదు. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట, అక్క నేను ఇంకా మా హస్బెండ్ ఇట్లా అందరం అనుకుని అప్పటికప్పుడు వెళ్ళిపోయాము. వెదర్ అయితే చాలా బాగుంది. ఇంకా పైకి వెళ్ళి చూద్దాంలండి. అప్పట్లో ఆర్యా కలెక్షన్స్లో మంచి డీల్స్, మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి, ఎయిటీ పర్సెంట్ ఆఫర్స్. సో నేను ఇన్స్టాగ్రామ్లో చూసి ఇక్కడనే తీసుకోవాలి శారీ అని శారీ కూడా ఫిక్స్ అయ్యే వెళ్ళాను. చూసారు కదా, మొత్తం కుప్పలు కుప్పలుగా వేశారు. ఇప్పుడైతే దసరా ఆఫర్స్ కూడా నడుస్తుండొచ్చు. సో మీరు కావాలంటే నేను ఇక్కడ మీకు నేను ఆర్యా కలెక్షన్స్ ట్యాగ్ చేస్తాను. మీరు ఇన్స్టాగ్రామ్ త్రూ కూడా చూసుకొని ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. శారీస్ అయితే చాలా యూనిక్గా చాలా బాగున్నాయి, వింటేజ్ లుక్లో ఉన్న ఉన్నాయన్నమాట. నేనైతే నా ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీలో షాపింగ్ చేశాను. ఇప్పుడు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి వెళ్ళి చూసుకోండి. నేను గ్రీన్ తీసుకోవద్దు అని చెప్పి ఫిక్స్ అయ్యి వెళ్ళాను, బట్ గ్రీన్లో చాలా మంచి కలెక్షన్ ఉంది. రేర్ కలర్ కాంబినేషన్ తీసుకోవాలని ఇక్కడైతే శారీస్ అన్నీ చూస్తున్నాను. చూసారు కదా, ఈ శారీ ఈ శారీ ఇవన్నీ కూడా సెమీ గద్వాల్ శారీస్ అన్నమాట. అమ్మాయిలు చూ ఒకసారి మనం శారీ షాపింగ్కి వెళ్ళామంటే చంద్రముఖిలం అయిపోతాం. చూసారా, ఇది నా ఎగ్జైట్ అయిపోతున్నాను. ఇలాంటి కలర్ కాంబినేషన్లోనే తీసుకోవాలని చెప్పేసి నేనైతే ఈ శారీ తీసుకున్నాను. మీరైతే నా సీమంతం వీడియోస్ చాలా పెట్టేశాను, అన్నీ చూసారు కదా. ప్రతి ఒక్కటి యూనిక్ కలెక్షన్ చాలా బాగుంది. సెమీ గద్వాల్ శారీస్ అంటారనమాట. వీటన్నిటిలో సెలెక్ట్ చేసుకుందామని చేసుకుంటున్నాను. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది నాకు శారీ. ఇంకా చాలా నచ్చాయి, కానీ పద్ధతిగా ఒకటే చీర తీసుకొని వచ్చాను. ఈ శారీ నేను అప్పుడే నాకు చాలా బాగా నచ్చింది, తీసుకుందాం అనుకున్నాను. జస్ట్ థౌజండ్ రూపీసే. ఆఫ్టర్ నేను ఇది తీసుకోకుండా వచ్చిన తర్వాత చాలా ట్రెండ్ అయింది, రీల్స్లో అయితే తెగ వైరల్ అయిందన్నమాట ఈ శారీ వచ్చేసి. ఇంకా ఈ శారీ శారీ తీసేసుకొని ఇక మధ్యలో వచ్చేటప్పుడు ఇంకా మంచిగా ఒక తాటి బెల్లం టీ తాగుదామని చెప్పేసి హైవే మధ్యలో ఈ పెద్ద హోటల్ ఉంది, చాలా బాగుంది. ఇంకా అందరము బజ్జీలు పునుగులు అన్నీ తినుకుంటూ మంచిగా తాటి బెల్లం టీ తాగి వెదర్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఆ రోజైతే నా శారీని తీసుకొని వచ్చేసామన్నమాట. This is for this mini vlog. ఎవరైనా నా శ్రీమంతం వీడియో చూడకపోతే లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, వెళ్ళి లాంగ్ వీడియో చూడండి. ఇంకా మినీ వ్లాగ్స్ కూడా పెట్టాను కదా, అవి కూడా చూడండి. ఇంకా ఫర్దర్గా మన ఛానల్లో చాలా వీడియోస్ వస్తాయి, నైన్త్ మంత్ వ్లాగ్స్ కూడా. So thank you for watching.